లేవీయకాండం పదహారు అధ్యాయము పదకొండు నుండి అధ్యాయం అంతా కూడా దాంట్లో ఉన్న సారాంశం ఏంటో అధ్యాయం అంతా కాదు కానీ ఇరవై ఎనిమిదో వచనం వరకు, పదకొండు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఉన్నది. ఈ అధ్యాయంలో ఇక్కడ మనం ఏం చూ చూస్తున్నామంటే, మొదట్లో గత వారంలో చూసినాం, అహరోను ఇద్దరు కుమారులు యెహోవా సన్నిధికి సమీపించి చనిపోయిన తర్వాత యెహోవా మోషేతో మాట్లాడి ఇట్లా నేను, ఎందుకంటే దేవుడు నియమించిన పద్ధతి ప్రకారమే దేవుని సన్నిధికి రావాలని కానీ ఇష్టానుసారంగా రాకూడదు. ఆనాడు నాదాబు అబీహులు అహరోను యొక్క కుమారులు అన్యాగ్ని చేత పట్టుకుని అక్కడికి వెళ్ళి బలి అర్పించినప్పుడు వారేమయ్యారు? అక్కడక్కడే దేవుని సన్నిధిలో చనిపోతూ వచ్చారు. అలాగా దేవుడు మనము మన ప్రార్థనలు కానీ, మన ఆరాధన కానీ, మన సేవ కానీ అన్యజనులు అర్పించేటట్టుగా ఉండకూడదు అనమాట. అందుకనే శిష్యులకి ప్రార్థన నేర్పించేటప్పుడు అన్యజనుల వలె విస్తరించి మాట్లాడకూడదని, ఒకే మాటను పదే పదే ఉచ్చరించకూడదని చెప్పారు. అందుకనే మనం కూడా లేఖనాల్లో అనేక మంది భక్తులు ప్రార్థన చేస్తూ వచ్చారు, ఆరాధన చేస్తూ వచ్చారు, దేవుని స్తుతిస్తూ వచ్చారు. ఆడిన మాట ఆడకుండా వారు మాట్లాడుతూ వచ్చారు. అది నేర్చుకోవాలి. ఏష యెషయా గ్రంథం ఆరో అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ దేవదూతల ఆరాధన ఎట్లా ఉంటుంది? పరిశుద్ధుడు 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 అనే ఒకే మాటతో దివారాత్రములు దేవుని స్తుతిస్తున్నారు. సెరాపులు, సెరాపులు అంటే ఘనదూతలు. వాటికి ఆరు ఆరు రెక్కలు ఉంటాయి. ఆరు రెక్కలు ఉంటాయి. రెండు రెక్కలతో కళ్ళు కప్పుకుంటే, రెండు రెక్కలతో కాళ్ళు కప్పుకుంటే, రెండు రెక్కలతో మహోన్నతుడైన దేవుని సింహాసనం చుట్టూ ఎగురుతూ దేవుని పరిశుద్ధతను పొగుడుతూ ఉంటారు. కాబట్టి అయితే అదే యెషయా ఏమని ఆరాధన చేస్తాడు? యెషయా గ్రంథం యాభై ఏడు పదిహేనులో దీని అవసరం లేదు, మహాగణుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు, ఆడిన మాట ఆడాడా అది. అందుకనే do not use vain repetitions అంటారు. అలాగా ఇప్పుడు మనం బలులు అర్పించేది ఏం లేదు, కానీ దా ఇప్పుడు చదువుకున్న ప్రకారము మనం దేవుని సన్నిధికి రావాలి, పరలోకానికి వెళ్ళాలి. ఇక్కడ మొదటి గురా గుడారంలోకి వచ్చినప్పుడు దేవుని సేవ చేస్తాం. ఇది వదిలేసిన తర్వాత ఈ శరీరాన్ని కూడా వదిలేస్తాం. యేసుక్రీస్తు ప్రభు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళాడు, అక్కడికి మనం కూడా వెళ్ళిపోతాం అన్నమాట. కాబట్టి అక్కడికి వెళ్ళినప్పుడు ఈ దేహం ఉండదు, దేహాన్ని విడిచిపెట్టి వెళతాం. మనకు కూడా యేసుక్రీస్తు ప్రభు అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళే ఆధిక్యత తానే కలుగజేశాడు. ఎందుకంటే తానే మార్గం అవుతూ వచ్చాడు. చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము నాలుగో వచనం.
హెబ్రీ పది నాలుగు చూడండి, త్వరగా చదవండి ఎవరైనా.
ఏలయనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము.
ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు రక్తము ఇక్కడ పా ఇప్పుడు చదువుకున్న దాంట్లో ఏంటంటే అహరోను తన కొరకు తన ఇంటి వారి కొరకు పాప పరిహారం కొరకు ఏం చేయాలి?
రక్తము పాపములను తీసివేయుట అసాధ్యము.
కోడెను వధించాలి, రక్తాన్ని ప్రోక్షించాలి. తర్వాత ప్రజల్ని పరిశుద్ధపరచడానికి కూడా ఈ మేకని వధించాలి. ఇంకొక మేకని ఏం చేయాలి? స్కేప్ గోట్ కాబట్టి అరణ్యంలో దాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన వాడు కూడా బట్టలు ఉతుక్కోవాలి. సో కాబట్టి దాని అర్థం ఏంటంటే ఈ బలులు అర్పించేవారు కూడా బట్టలు మార్చుకోవటం ఇవన్నీ కూడా చేస్తారు. ఇక్కడ కూడా ఈ జైల్లో కొన్నిసార్లు ఉరిశిక్ష వేసే వేస్తారు కదా, వేసేవాళ్ళు ఉంటారు. వాళ్ళు కూడా తర్వాత ఏం చేస్తారు? స్నానం చేస్తారు. అయితే పాత నిబంధనలో కూడా ఒక చనిపోయిన శరీరాన్ని ఎవరైనా ముట్టుకుంటే వాళ్ళు కొన్ని రోజులైనా మైల పడతారంటారు, కడగా ఉంటారు అన్నమాట. సో ఇది కూడా అటువంటి పరిస్థితి అన్నమాట. ఎవరైతే పాప పరిహారం చేస్తారో ఇక్కడ పాత నిబంధనలో వారు కూడా ఏంటంటే మళ్ళీ స్నానం చేసి మళ్ళీ బట్టలు వేసుకుని మళ్ళీ జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి ఇవన్నీ కూడా యేసుక్రీస్తు ప్రభులో ఇక్కడ ఏంటంటే పాత నిబంధనలో గొర్రెలకి మే మేకలకి కోడల రక్తం ద్వారా మన పాపం పరిహారము కాదు. అందుకనే ఐదో వచనం చదవండి, హెబ్రీ పది ఐదు.
కాబట్టి ఆయన ఈ లోకమందు ప్రవేశించినప్పుడు ఈ యేసు
ఆయన అంటే ఎవరండి? యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి ప్రవేశించాడు. ఒకటి అహరోనుకి గుర్తుగా ప్రధాన యాజకుడిగా ప్రవేశించాడు. రెండోది లోక పాపమును మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లగా, మన పాపాన్ని పరిహారం చేసే గొర్రెపిల్లగా, మన పాపాన్ని మోసుకుని వెళ్ళిపోయేవాడుగా కదా వచ్చాడు. తర్వాత
ఈలాగు చెప్పుచున్నాడు, బలియు అర్పణయు నేను నీవు కోరలేదు గాని నాకు ఒక శరీరమును అమర్చితివి. పూర్ణ హోమములను పాప పరిహార్థ బలులను.
అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభు వచ్చి మానవ వాళ్ళ అందరి కొరకు పాప పరిహారముగా తాను తాను అర్పించుకొని తన అమూల్యమైన రక్తాన్ని ప్రోక్షించాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే యేసు ప్రభు రక్తంలో మన పాపాలను మనం కడుక్కోవాలి, పాపముల నుండి మనం విడుదల పొందాలి. తర్వాత పరిశుద్ధ జనం కావాలి, దేవుని ప్రజలం కావాలి, తర్వాత దేవునికి యాజకులము కావాలి. ఆనాడు అహరోను కుటుంబీకులు లేక అహరోను సంతతి ఏ రీతిగా అని యాజకత్వం జరిగిస్తూ వచ్చారో అలాగే మనం కూడా మన ప్రధాన యాజకుడు యేసు ప్రభు, యేసు ప్రభు పిల్లలు మనం కూడా ఎవరు?
యాజకులు.
యాజకులు. యేసుక్రీస్తు ప్రభు బలి ద్వారానే అది జరిగిందనమాట. కాబట్టి ఇప్పుడు బలిని కోరట్లేదు. ఏ బలి? జంతు బలిని కోరట్లేదు.
జంతు
ఎందుకు కోరట్లేదు?
మీ పాపమును తీసివేయలేదు.
తీసివేయలేదు. ఏ తీసివేయగలిగింది?
యేసు ప్రభు రక్తం.
యేసు ప్రభు రక్తం. ఓకేనా? అందుకనే యేసు ప్రభు రా రావాల్సి వస్తుంది. ఎందుకంటే మనిషి కొరకు మానవ రక్తమే ప్రోక్షించాలి. మరి అలాంటప్పుడు ఎందుకు పాత నిబంధన ఈ బలులు దేవుడు పెట్టవలసి వచ్చిందంటే, తాత్కాలికంగా వెంటనే యేసుక్రీస్తు ప్రభు కొత్త నిబంధన లేకుండా పాత నిబంధనని కొత్త నిబంధనగా చేయకుండా, ఎందుకంటే అది కేవలం యూదులకు సంబంధించిందే పాత నిబంధన. ఇప్పుడు కాబట్టి మొట్టమొదటిగా అబ్రహామును బట్టి దేవుడు ఒక జనాన్ని కనుగొన్నాడు. కాబట్టి ఇశ్రాయేలు, యూదులు, హెబ్రీయులు దేవుని ప్రజలు. ఇప్పుడు దేవుడు ఏం చేశాడంటే, నూతన నిబంధనకి అర్థం ఏంటంటే ఇటు మిగిలిన అన్ని జనులందరూ కూడా తర్వాత వారికి బలి విధానాలు, ధర్మశాస్త్రము, నిజ దేవుని ఎరగటం ఇవన్నీ తెలియదు అనమాట. మనమంతా కూడా అన్ని జనులు ఆ సమయంలో. అందుకనే అది తీసేసి యేసుక్రీస్తు ప్రభు తన సొంత రక్తంతో ఇక్కడ అటు యూదులు కానీ అన్ని జనులు కానీ అందరినీ కూడా కడిగి పవిత్రపరిచి, సో పరిశుద్ధ స్థలంలోకి వచ్చి తను సేవించే అధికారం మనకి ఇవ్వటానికి, ఇక్కడ సేవ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు ఉన్న తర్వాత అతి పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోతాం. లేకపోతే యేసుక్రీస్తు ప్రభు రెండోసారి కూడా వచ్చి ఏం చేస్తాడు?
తీసుకో
తానుండు స్థలంలో మనం కూడా ఉండలాగిన.
తీసుకో
యోహాను సువార్త పద్నాలుగు తీనవసరం లేదు, పద్నాలుగు అధ్యాయం రెండు మూడు వచనాలు ఉంటుంది. ఓకేనా? అందుకనే యేసుక్రీస్తు ప్రభు మనకి ఏమయ్యాడు? మార్గము అయ్యాడు. సో ఆయనే మన పాప పరిహారార్థ బలి పశువు అయ్యాడు. ఆయనే మన స్కేప్ గోట్ అయ్యాడు. స్కేప్ గోట్ అంటే అర్థం ఏంటంటే నేరము లేని వాళ్ళు. మన స్కేప్ గోట్ అంటే అర్థం ఏంటంటే ఇతరులు కొంతమంది మోసం చేస్తారు అన్నమాట. అమాయకులను ఏం చేస్తారంటే ఇరికించేస్తారు అన్నమాట. ఈవెన్ ఈ కోర్టు కేసులు ఇవన్నీ కూడా ఎవరో ఒకరు మర్డర్ చేస్తారు. ఏం చేస్తారంటే ఇది ఈ వ్యక్తి అని చెప్తారు. ఈ వ్యక్తి ఎవరు? అమాయకుడు. కాబట్టి నేను ఆ పాప శిక్ష దోష దోష శిక్ష ఎవరి మీద పడింది?
యేసుక్రీస్తు.
అమాయకుడి మీద పడింది. అమాయకుడు అంటే అర్థం ఏంటి? చూడండి, రెండవ కొరింథీ ఐదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం.
ఎందుకనగా మనం ఆయన మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు పాపమెరుగని ఆయనను మన కోసము పాపముగా చేసెను.
ఎందుకనగా పాపం ఎరుగని ఆయన మన కొరకు ఏం చేశాడు? పాపం ఎరుగుడు అంటే అర్థం ఏంటి?
పాపం చేసి
అమాయకుడు అనమాట, నిర్దోషి అనమాట. ఎవరండి? యేసు ప్రభు. ఆ దినాల్లో పాత నిబంధనలో కూడా పాపం చేసేది మానవుడు, పాపం చేసేది యాజకుడు. యాజకుడు సైతం ఎవరండి దేవుని దృష్టిలో?
పాపం
అపవిత్రులు, పాపులు. దేవుని సన్నిధిలో చేరటానికి హక్కు లేదు. దేవుని స్థలం అది. పా పాత నిబంధన గుడారం కూడా పవిత్రమైంది. అది అక్కడ ప్రభు సన్నిధి ఉంటుంది. అందుకని అక్కడ కరుణాపీఠాన్ని పెట్టాడు. కరుణాపీఠం అంటే ఎందుకు? పాపుల్ని క్షమించి అంగీకరించేది అనమాట. సో అక్కడికి వచ్చి వాళ్ళు బలి అర్పించాలి. సంవత్సరానికి ఒకసారి ప్రధాన యాజకుడు అర్పించి తన పాపముల కొరకు, మనుషుల యొక్క లేక ప్రజల యొక్క పాపాల కొరకు అర్పించాడు. అదే ఇప్పుడు మనం చదువుకున్నదంతా కూడా దాంట్లో ఉందన్నమాట. చూడండి, పదకొండవ వచనం చదవండి.
అప్పుడు అహరోను పాప పరిహారార్థ బలియగు ఆ కోడెను తీసుకొని వచ్చి తన నిమిత్తమును తన ఇంటి వారి నిమిత్తమును ప్రాయశ్చిత్తము చేసుకొనవలెను. తరువాత అతడు
ఎవరు ఎవరి నిమిత్తం అండి? ఫస్ట్ ఏముంది పదకొండవ వచనంలో? తన నిమిత్తమును.
తన ఇంటి వారి
తన ఇంటి వారి
యేసుక్రీస్తు ప్రభు తన నిమిత్తం
అందరికీ
మన
లేదు, తన నిమిత్తం లేదు. ఎందుకు లేదు?
పాపమే.
ఆయన పరలోకం నుండి
పరిశుద్ధ
పాపమెరుగని.
వచ్చి ఆత్మస్వరూపమైన దేవుడు శరీర స్వరూప శరీర స్వరూపమైన దేవుడు అయ్యాడు. అందుకనే తండ్రి అయిన దేవుడు ఆత్మస్వరూపి, కుమారుడైన దేవుడు శరీర స్వరూపి. శరీరాన్ని ధరించుకుని వచ్చాడు. ఎందుకు వచ్చాడంటే మనల్ని అందరినీ పవిత్రపరచడానికి, అమాయకుడైన తన మీద మన పాపదోషాన్ని, పాప శిక్షను వేసుకోవటానికి, మనల్ని రక్షించి తన పిల్లలుగా చేసుకోవటానికి. తన పిల్లలుగా ఇప్పుడు చూడండి, అహరోను ఇంటి వారి కొరకు ఏం చేస్తున్నాడు? అట్లా ఒక రకంగా. రెండోది మామూలు సామాన్యమైన ప్రజలుగా మనల్ని కూడా రక్షించి, అందుకని ఒకప్పుడు ప్రజ కాదు, ఇప్పుడు ఏమయ్యాం మనం? దేవుని ప్రజ అయ్యాం. మొదటి పేతురు రెండు తొమ్మిదిలో ఉంటుంది, పదిలో అంతకుముందు చదువుకున్నాం, అది అందరికీ పరిచయమైంది. సో అట్లా ఇప్పుడు పదిహేనవ వచనం చదవండి.
అప్పుడు అతడు ప్రజలు అర్పించు పాప పరిహారార్థ బలియగు మేకను వధించి అడ్డతెర లోపలికి దాని రక్తము తెచ్చి ఆ కోడె యొక్క రక్తం ఆ కోడె రక్తముతో చేసినట్లు దీని రక్తంతోనూ చేసి కరుణాపీఠం మీదను కరుణాపీఠం ఎదుటను దాన్ని ప్రోక్షింపవలెను.
ఎక్కడ ప్రోక్షించాలి? అందుకనే యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ లోకాన్ని విడిచి వెళ్ళినప్పుడు కదా ఆ రక్తాన్ని చేతపట్టుకుని వెళ్ళాను అనే మాట ఉంటుంది.
కరుణాపీఠం మీద దాన్ని
ఓకే అండి. సో ఈయన కూడా ఆ ప్రజల యొక్క పాప పరిహారార్థ బలి యొక్క రక్తాన్ని ఎక్కడికి తీసుకెళ్తున్నాడు?
కరుణాపీఠం
కరుణాపీఠం దగ్గరికి తీసుకెళ్తున్నాడు, అక్కడ చల్లుతున్నాడు. కాబట్టి అక్కడ కూడా మన అపవిత్రత లేకున్నట్లు మనం అక్కడ చేరినప్పుడు కదా, ఇక్కడ పాపులు వచ్చారని కాదు, పాపని ముందుగానే ఏం చేశాడు? అక్కడ కూడా పరిశుద్ధపరిచాడు. అక్కడ అతి పరిశుద్ధ స్థలంలో కూడా పరిశుద్ధపరిచాడు. అందుకని ఇప్పుడు మనకి దేవుని కరుణాపీఠంతో సంబంధం వచ్చింది. అందుకని ఎప్పుడు కరుణ కోరుకోవాలి, కృపను కోరుకోవాలి. ఎవరు కూడా నేను ఓ నేను చాలా పరిశుద్ధుడిని, నాకంటే ఎవరు మించిన వాళ్ళు లేరు అనుకుంటే ఆ వ్యక్తి ఏమవుతాడండి?
అబద్ధం
అందుకనే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఏం చూసాం? తొమ్మిది నుండి పరిసయ్యుడు ఉన్నాడు, ఇంకొక ఆయన సుంకరు ఉన్నాడు.
శంకర్
పరిసయ్యుడు ఏం చేస్తున్నాడు? నేను ఎంతో పరిశుద్ధుడిని అంటున్నాడు, నేను ఎన్నో భక్తి కార్యాలు చేస్తున్నాను అంటాడు. సుంకరు ఏమంటాడు? దూరంగా నిల్చుండి రొమ్ము కొట్టుకుంటూ పశ్చాత్తాపడుతూ ఆకాశం వైపు కన్నులు ఎత్తుకు, ఏమాత్రం యోగ్యత లేదు, నేను అపవిత్రుడిని, నువ్వెంతో పరిశుద్ధుడు.
నేను చాలా
ఆనాడు యెషయా కూడా అట్లాగే గ్రహించాడు కదా. అది కావాలి ఎప్పుడు కూడా మనం పరిశుద్ధత ఆరోపింపబడింది, ఆ పరిశుద్ధతను కాపాడుకోవాలి. రహస్య జీవితంలో ఇంట్లో ఉన్నప్పుడు, బయట ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు మన ఆలోచనలు ఎట్లా ఉంటాయి, ఏమేమి చేస్తాము, నలుగురు ముందుకు వచ్చినప్పుడు నేను ఎంత నీతి మందున్నాను చూపించుకోవాలి. ఎప్పుడు కూడా నలిగిన మనసు అంటే అదే అనమాట. ఎప్పుడు కూడా నలిగిన హృదయం కలిగిన వాడు తల కిందకి పెడతాడు, లేకపోతే నేను సంథింగ్ అన్నట్టు ఫీల్ అవుతాడు. మిగిలిన వాళ్ళందరినీ ఎక్కడ పెడతాడు? కిందకి మీదకి చూస్తాడు. నేను ఎంతో మంచివాడిని అంటే నువ్వెవరు, మంచోడు చెడ్డోడువా? చెడ్డ. ఆయన ఏమయ్యాడు? పరిసయ్యుడు చెడ్డోడు అయ్యాడు. అట్లా అనుకోవద్దు. మనం మంచి క్రియలను బతకాలి. యేసుక్రీస్తు ప్రభు తన రక్తాన్ని చేత పట్టుకుని మనల్ని అక్కడ కూడా ఆ బలిపీఠాన్ని అక్కడ కూడా పవిత్రపరిచాడు. కాబట్టి మనకి అక్కడికి కూడా యాక్సెస్ వచ్చింది. అంటే అతి పరిశుద్ధ స్థలంలో కూడా యాక్సెస్ యేసు ప్రభు రక్తం ద్వారానే వచ్చింది. కానీ మన మంచితనాన్ని బట్టి, మన నీతి క్రియలను బట్టి కాదు. మన విశ్వాసానికి కర్త ఆయనే, కొనసాగించేవాడు ఆయనే, మన నీతి కర్త ఆయనే, మన పరిశుద్ధత కర్త ఆయనే, మన విమోచన కర్త ఆయనే, ప్రతి దానికి కూడా కర్త ఆయనే. నీవు నేను నిత్య జీవం పొందామంటే అది వరంగా ఇవ్వబడింది, గిఫ్ట్గా ఇవ్వబడింది. అతిశయించడానికి ఏం లేదు. గిఫ్ట్ ఇచ్చిన వానికి ఏం చేస్తాను మనం? Thanks అని చెప్తాం. అదే మీరు పని చేసి జీతం తీసుకుంటే thanks అని చెప్తారా? ఎప్పుడైనా చెప్పారా? ఎందుకు?
కష్టం
అవసరం కష్టం చేసావు కాబట్టి. అదే ఫ్రీగా ఇస్తే thank you అట్లా చెప్పలేదానికి ఏమవుతుంది? నీకు రెండోసారి ఇవ్వడు.
అట్లా. తర్వాత ఇరవై వచనం చదవండి.
అతడు పరిశుద్ధ స్థలమునకును ప్రత్యక్షపు గుడారమునకును బలిపీఠమునకును ప్రాయశ్చిత్తం చేసి చాలించిన తర్వాత ఆ సజీవమైన మేకను దగ్గరకు తీసుకొని రావలెను. అప్పుడు అహరోను సజీవమైన ఆ మేక తల మీద తన రెండు చేతులుంచి ఇశ్రాయేలీయుల పాపములన్నీ, అనగా వారి దోషములన్నీ వారి అతిక్రమములన్నీ దాని మీద ఒప్పుకొని ఆ మేక తల మీద వాటిని మోపి తగిన మనుష్యుని చేత అరణ్యంలోనికి దాన్ని పంపవలెను. ఆ మేక వారి దోషములన్నిటినీ ఎడారి దేశమునకు భరించి పోవును. అతడు అరణ్యంలో ఆ మేకను విడిచిపెట్టవలెను. అప్పుడు అహరోను ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చి తాను పరిశుద్ధ స్థలంలోనికి వెళ్ళినప్పుడు తాను మే వేసుకొనిన నారబట్టలను తీసి అక్కడ వాటిని ఉంచి పరిశుద్ధ స్థలములో వాటి దే పరిశుద్ధ స్థలంలో దేహమును నీళ్లతో కడుక్కొని బట్టలు తిరిగి ధరించుకొని
ఇరవై ఐదు ఇరవై ఐదో వచనం.
పాప పరిహార్థ బలి పశువు యొక్క క్రొవ్వును బలిపీఠం మీద దహింపవలెను. విడిచిపెట్టే మేకను వదలిన వాడు తన బట్టలు ఉదుక్కొని నీళ్లతో దేహం కడుక్కొని తర్వాత పాలెంలోనికి రావలెను. పరిశుద్ధ స్థలంలో ప్రాయశ్చిత్తం చేయుటకు వే వేటి రక్తము దాని దాని లోపలికి తేబడెనో పాప పరిహార్థ బలి ఆ కోడెను ఆ మో ఆ మేకను ఒకడు పాలెము వెలుపలికి తీసుకొని పోవలెను. వాటి చర్మములను వాటి మాంసమును వాటి మలమును అగ్నితో కాల్చివేయవలెను.
సో మన ప్రభు అయిన యేసుక్రీస్తుని కూడా పాళెం వెలుపటికి తీసుకుని వెళ్ళిపోయారు, బలవంతంగా తీసుకుని పోయారు, సిలువను చేసి ఆయన చేతే మోయిస్తూ వచ్చారు. అందుకనే హెబ్రీ పత్రికలో కూడా ఆ మాట ఉంటుంది కదా, ఎన్నో అధ్యాయం తొమ్మిదో హెబ్రీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము, పాళెం వెలుపట చూడండి,
పదమూడో అధ్యాయంలో.
పదమూడమ్మా, పదమూడో అధ్యాయం కరెక్ట్, పదమూడో అధ్యాయం చదవండి అమ్మా. చూడండి పదో వచనం చదవండి.
మనకొక బలిపీఠం ఉన్నది, దాని సంబంధ దాని సంబంధమైన వాటిని తినుటకు గుడారంలో సేవ చేయు వారికి అధికారం లేదు.
మనకు ఒక
వేటి రక్తము పాప పరిహారార్థముగా పరిశుద్ధ స్థలంలోనికి ప్రధాన యాజకుని చేత తేబడునో ఆ జంతువుల కళేబరములు శిబిరమునకు వెలుపట దహింపబడును. కావున యేసు కూడా తన స్వరక్తం చేత ప్రజలను పరిశుద్ధపరచుటకై గవిని వెలుపట శ్రమ పొందెను.
కాబట్టి కాబట్టి
కాబట్టి మనం ఆయన నిందను భరించుచు శిబిరము వెలుపలికి ఆయన యొద్దకు వెళ్ళుదము.
తర్వాత సార్ తర్వాత నిలువరమైన
నిలవరమైన పట్టణము మనకిక్కడ లేదు గాని ఉండబోచున్న దాని కోసము ఎదురు చూచుచున్నాము.
కాబట్టి సో ఈ లేఖన సత్యాలన్నీ కూడా మనకి మన క్రీస్తు యేసులో ఈ విధంగా నెరవేర్చబడ్డాయి. కాబట్టి ఇప్పుడు కూడా మనం పరిశుద్ధ స్థలంలోనికి వస్తాము. మళ్ళీ లోకంలోకి వెళ్ళినప్పుడు ఏం కావాలి? యేసుక్రీస్తు ప్రభువును గూర్చిన నింద భరించాలి. అందుకనే సువార్తకి వెళ్ళాలి. సువార్తకి వెళ్ళినప్పుడు ఎవరైనా నిందిస్తే ఆ నిందలని భరించాలన్నమాట కదండి. మన నిందలన్నీ ఎవరి మీద పడ్డాయి? యేసు ప్రభు మీద పడ్డాయి. సో మన కొరకు ఆయన గవని వెళ్ళ వెలుపలికి వెళ్ళాడు. కాబట్టి ఈ విధంగా యేసుక్రీస్తు ప్రభు మన పాపాన్ని పరిహారం చేశాడు. సో కాబట్టి మనం కూడా కరుణాపీఠాన్ని సమీపించే ధైర్యాన్ని, ఆధిక్యతను, కృపాసనం యొద్దకు చేరే ఆధిక్యను ఆధిక్యతను, ధైర్యాన్ని, యోగ్యతను క్రీస్తు యేసులో మనకు అనుగ్రహించాడు. కాబట్టి లోపల బయట కూడా మనం మంచి సాక్ష్యం కలిగి ఉండి బయట ఉన్న యాజక ధర్మం చేయాలి, లోపలున్న యాజక ధర్మం చేయాలి. లోపలుంటే దేవుని వాక్యాన్ని వింటూ ఆరాధన ప్రార్థనలు చేయాలి. బయటికి వెళ్ళినప్పుడు ఆరాధన ప్రార్థనలు చేయలేదా? దహన బలిగా అర్పించలేదా? ఎప్పటికప్పుడు వాళ్ళు వస్త్రాలను ఉతుక్కోలేదా? వస్త్రాలను మార్చుకోలేదా? అపవిత్రత కలిగినప్పుడు ఏం చేయాలి? ఉతుక్కోవాలి. ఓకే, అట్లా చేసుకున్నారు. కాబట్టి ఈ నియమాలన్నింటినీ కూడా మనం గుర్తుపెట్టుకుని క్రీస్తు యేసులో ఇవన్నీ నెరవేరినాయి కనుక ఆ ప్రకారము యాజక ధర్మం చేయాలి. ఎక్కడ లోపల చేయాలా, బయట చేయాలా?
లోపల
లోపల చేయాలి. బయట కూడా నిందను క్రీస్తుని గూర్చిన
నింద భరించు
నీ దినదినము నీ నీ నిమిత్తము నిందింపబడుచున్నామంటాడు కీర్తనాకారుడు అంటాడు. తర్వాత అపోస్తలుడైన పౌలు అంటాడు ఆ విధంగా. కాబట్టి మనం చూసుకుందాం. ఆఖరిగా దయచేసి చూడండి, అందాక చదువుకున్న దాంట్లో ఆఖరి వచనం చదువుకున్న దాంట్లో
వాటిని కాల్చివేసిన వాడు తన బట్టలు ఉతుకుకొని నీళ్లతో దేహము కడుక్కొని తరువాత పాలెంలోనికి రావలెను.
తర్వాత పాళ్యంలోనికి.
రావద్దు.
రావలెను.
సో కాబట్టి దేవుని మందిరానికి కానీ, దేవుని మందిరంలో సేవ చేసే మనకు కానీ, దేవునికి కానీ ఎన్నటెన్నటికీ పరిశుద్ధతే తగింది. దేవుడు ఎవరు?
పరిశుద్ధ
పరిశుద్ధుడు. ఏమాత్రం అపవిత్రత తాను అంగీకరించేవాడు కాదు.
లేదు.
అటువంటి అపవిత్రులమైన మనల్ని పవిత్రపరచటానికి, దేవుని సేవ చేయటానికి, దేవుని నిత్యమైన ఆశీర్వాదాలు పొందటానికి, దేవుని ప్రజలుగా చేయటానికి తాను రావాల్సి వచ్చింది అన్నమాట. ఓకేనా? కాబట్టి మనం శ్రేష్టమైన నిబంధనలో ఉన్నాం. సాక్షాత్తు యేసు ప్రభువే మనల్ని పరిశుద్ధపరిచాడు. తన రక్తమే మన పరిశుద్ధతకు ఆధారము, యేసు ప్రభు రక్తం. తర్వాత మనసు పరిస్థితి ఏంటంటే ఎప్పటికప్పుడు ఒప్పుకోవాలి, సరి చేసుకోవాలి. నేను దేవుని మందిరంలోనికి రాను, బయటికి వెళ్ళి సువార్త చెప్పను, లేకపోతే యేసు నామం నిమిత్తం యథార్థంగా జీవించి ఎటువంటి నింద నేను భరించను, హాయిగా నాలుగు గోడల మధ్య ఉంటానంటే కాదు. అట్లా దాక్కున్న శిష్యులను కూడా బయటికి తీసుకొచ్చారు. తర్వాత అంతా వారి జీవితం అంతా ఎక్కడుందండి? పేతురు అపోస్తలులు బయటనా?
బయట.
బయటనా. ఈరోజు మనకి లోపలికి రావడమే కష్టం. నాలుగు చిలుకలు చినుకులు పడ్డాయంటే అసలు రావు. కాబట్టి ఇట్లా ఉంటాయి స్టాండర్డ్స్, అట్లా ఉంటాయి. అయితే కొంతమంది ఉన్నారు కదా, ఆరు నూరైనా నూరు ఆరు అయినా ఏమవుతారు, దేవుని సన్నిధికి వస్తారు. సో ఈ విధంగా మనమంతా కూడా సిద్ధపడదాం, ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలోకి వెళ్దాం మరి.